లైట్ అంత చీకటి చీకటి. ఓకే.
రకరకాల వాదనలతోటి రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. దానికి సంబంధించినటువంటి కొంత క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఆయన ఏమంటాడంటే, నువ్వు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, చీఫ్ విప్గా పనిచేసినావు, మంత్రిగా పనిచేసినావు, ధర్మపురి నియోజకవర్గానికి ఏం పని చేసినావో చెప్పమని నా మీద సవాల్ విసురుతున్నాడు. నేను అనేది ఏంటంటే, ధర్మపురి నియోజకవర్గం చాలా నియోజకవర్గాలలో అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గాలలో ఒకటి. ఆ నియోజకవర్గంలో చేసినటువంటి ప్రతి పని కూడా ప్రజలకు తెలుసు. మరి ముఖ్యంగా ధర్మపురి టెంపుల్ సిటీని చాలా గొప్పగా డెవలప్మెంట్ చేసినాం. ఇంకా చేయవలసి ఉండే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఒక 100-150 కోట్ల వరకు నిధులు వాపసు పోయినటువంటి మాట కూడా వాస్తవం. ఇవన్నీ గమనించకుండా నన్నే సవాల్ చేస్తుండు. నేనేమంటున్నా అంటే, ప్రతి సవాల్ కింద మీరు వచ్చి దాదాపు 26 నెలలుగా వస్తున్నది. ఈ 26 నెలల కాలంలో ధర్మపురి పట్టణంలో కావచ్చు, లేదంటే ధర్మపురి నియోజకవర్గంలోని 7 మండలాలలో కావచ్చు, నువ్వు ఏం పని చేసినావో ప్రజలకు అవసర నిమిత్తం ఒక చెప్పుకోదగ్గ పని ఏం చేసినావో చెప్పుమని నేను అంటున్నాను. ఆయన ఏమంటాడంటే, నేను డిగ్రీ కాలేజ్ ఫౌండేషన్ వేసిన, ఫ్యూచర్లో బస్సు డిపో తీసుకొస్తా, ఐటీఐ కాలేజ్ తీసుకొస్తా, పాలిటెక్నిక్ కాలేజ్ చేస్తా, అభివృద్ధి అంటే ఏందో నేను చూపిస్తా అని మాట్లాడుతున్నాడు. డిగ్రీ కళాశాల నేను ఇదివరకే తీసుకొచ్చిన. రెసిడెన్షియల్ సిస్టంలో డిగ్రీ కళాశాల ధర్మపురిలో పెట్టినాం. ఇక ఆయనకు తెలియకపోతే మనం ఏం చేయలేము. అదేవిధంగా 2 గురుకుల పాఠశాలలు పెట్టినాం ధర్మపురి పట్టణానికి సంబంధించి, ధర్మపురి మండలానికి సంబంధించి. పట్టణంలోనే మైనార్టీ గురుకుల పాఠశాల మంచి కంటిన్యూ నడుస్తున్నది, డిగ్రీ కాలేజ్ నడుస్తున్నది, జూనియర్ కాలేజ్ చాలా గొప్పగా డెవలప్మెంట్ చేసినాం. అదేవిధంగా డెవలప్మెంట్కు సంబంధించి చెప్పుకుంటూ పోతే చాలా చాలా విషయాలు ధర్మపురిలో డెవలప్ చేసినాం. ఆయనకు మరి దాని మీద ధ్యాస లేకపోతే మనం ఏం చేయలేము. మాతా శిశు ఆసుపత్రి కావచ్చు, ఉన్న ఆసుపత్రిని 30 పడకల ఆసుపత్రిని 50 పడకలుగా తీర్చిదిద్దుకోవడం కావచ్చు, లేదంటే డయాలసిస్ సెంటర్ కావచ్చు, ఆక్సిజన్ ప్లాంట్ కావచ్చు, అనేక రోడ్లను విస్తరించడం కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ అంతా స్ట్రీమ్లైన్ చేయడం కావచ్చు, గోదావరి మురుగునీళ్ళు చేరకుండా ప్రక్షాళన చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేసినాం.
కానీ ఆయన ఇలా నువ్వేం చేసినావో చెప్పు, ఏ అధికారంతో ఏ హక్కుతో ఓట్లు అడుగుతున్నావు అని నన్నే ఉల్టా మాట్లాడుతున్నాడు. నేననేది ఏంటంటే, నువ్వు ఈ 26 నెలల్లో అసలు ఏం చేసినావు? ఇటున్న పుల్ల అటు పెట్టలే, తట్టెడు మట్టి పోయలే. నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు అక్కడనే ఉన్నాయి. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అక్కడనే ఉన్నాయి. నువ్వు ప్రత్యేకంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ డివిజన్ కావచ్చు, అదేవిధంగా బస్సు డిపో కావచ్చు, నేను చెప్పిన ఇప్పుడు ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, ఐటీఐ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడి అక్కడనే ఉన్నాయి. ఇంకా 2 సంవత్సరాల కాలమే నీకు ఉన్నది. ఇంకా చేస్తా చూస్తానే చెప్తున్నావు కదా, కానీ చేసింది మాత్రం శూన్యం. అసలు నేను అడుగుతున్నా, నన్ను అంటున్నావు కదా, నీకు ఓట్లు అడిగే హక్కు ఉందా? 6 గ్యారంటీలు అమలు చేయకుండా నువ్వు ఇచ్చిన హామీలు, మీ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో కాక నువ్వు సొంతగా ఇచ్చిన హామీలు కూడా అమలు చేయడానికి నీకు చేతగాలే. నిన్నగాక మొన్ననేమో వచ్చి ఓ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ ఇది స్కూల్ ఒకటి ఫౌండేషన్ చేసినావు. నువ్వు చేసిన గొప్పతనం ఏం లేదు. అది కట్టిన నాటికి, అందులో పిల్లలు చదివిన నాటికి, అందులో విద్యావంతులు అయిన నాటికి, ఆ డబ్బులు రిలీజ్ అయిన నాటికి చూద్దాం. కానీ అదేదో పెద్ద గొప్ప పని చేసినట్టుగా నువ్వు చెప్తున్నావు. అదే సందర్భంలో నువ్వు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నావు కదా, కేసీఆర్ గారి హయాంలో ఉన్నటువంటి 1026 గురుకుల పాఠశాలను ఎందుకు నిర్వీర్యం చేస్తున్నావు? అందులో ఉన్న పిల్లలకు అన్నం ఎందుకు పెడతలేరు? పురుగులన్నం పెడుతున్నారని చెప్పి పిల్లలు రోడ్ల మీదకి వస్తే మీకు కళ్ళు కనబడతలేవా? Social welfare minister Laxman Kumar గారే దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 110 మంది పిల్లలు ఇప్పటికే చనిపోయిన వివిధ కారణాలతోటి, అడ్మిషన్ శాతం తగ్గింది. అదేవిధంగా మన సోషల్ వెల్ఫేర్ సిస్టంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్కి సంబంధించినటువంటి 25,000 మంది పిల్లల విద్యార్థుల ఫీజులు కట్టక ప్రైవేటు యాజమాన్యం వాళ్ళను బయటికి పంపిస్తున్నది. మరి నీకు ఇవన్నీ అర్థమవుతున్నాయా అర్థమవుతలేదో మాకు తెలియదు. నీ శాఖ కిందకే వస్తున్నటువంటి కాన్సెప్ట్. మీరు వచ్చిన తర్వాత గురుకుల పాఠశాల వ్యవస్థను సర్వనాశనం చేసి ఇలా అన్నం పెట్టలేనటువంటి పరిస్థితులలో గురుకుల పాఠశాలలు ఉన్నాయి. దానికి స్వయంగా మంత్రి నువ్వే. ఒక్కసారి నేను అడుగుతున్నా, ఇంత అవస్థ జరుగుతుంటే కూడా పిల్లల పట్ల పట్టిలేనటువంటి నువ్వు మంత్రిగా ఉంటెంత లేకుంటెంత? నువ్వు ఏం చేసినావు? ఒక్క కుటుంబాన్నన్నా పరామర్శించినవా? ఒక్క స్కూల్ కన్నా పోయి పరిశీలించి అక్కడ ఉన్న సౌకర్యాలు మంచిగా చేద్దామని ప్రయత్నించినవా? ఇవన్నీ ఏం లేవు. అబద్ధాలు చెప్పుకొని బతుకుతారా? ఇంకా ఈ ఎన్నికలలో కూడా అదే పని. కేవలం ఇవన్నీ ఏం చేయకపోయినా పర్వాలేదు, 6 గ్యారెంటీలు అమలు చేయకపోయినా పర్వాలేదు, ఇచ్చిన హామీలు ఏమి నిలబెట్టుకోకపోయినా పర్వాలేదు, ఈ ఎన్నికలలో ప్రజలు అమాయకులు, మేమేదో కొంత డబ్బు ఇస్తాం, ఓట్లు వేయించుకుంటాం, మళ్ళీ ఇక్కడ గెలుస్తాం, 2 సంవత్సరాల దాకా ప్రజలను పట్టించుకోమనేది మీ ఆలోచన. అట్లనే మీరు కొనసాగుతాం అనుకుంటే ఎన్నడో ఒకరోజు ప్రజలన్నీ గమనిస్తుంటారు. ప్రజా ఆగ్రహానికి ఎన్నడో ఒకరోజు ఇలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొనసాగుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న లక్ష్మణ్ కుమార్ మంత్రి కావచ్చు, ఇవన్నీ మీ కళ్ళ ముందర కలుగుతున్న నిజాలు. నేను అడుగుతున్న క్వశ్చన్కు సమాధానం చెప్పు లక్ష్మణ్ కుమార్. నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్ననాడు జగిత్యాల జిల్లాలో, జిల్లా కేంద్రంలో ఒక పేద పిల్లల కోసం మేము ఆ రోజు ఇక్కడ ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చాం. అది ఇలా తాళం వేసి ఉన్నది. మరి నీకు బాధ్యత లేదా? మేము పోయి దాన్ని పరిశీలించి వచ్చినాం. అందులో ఉన్న స్టాఫ్కు పని లేదు, అడ్మిషన్లు లేవు, పోయిన సంవత్సరం నుంచే అడ్మిషన్లు లేవు. ఇదా నీ పరిపాలన? ఇక నువ్వు మాకు నీతులు చెప్పాలి, మేము వినాలి. కొత్తగా మంత్రి అయినావు, పరిపాలన విధానం ఏదైతే ఉన్నదో నేర్చుకో, తెలుసుకో. నీకు 4-5 శాఖలు ఉన్నాయి, ఆ శాఖలలో కనీసమైనటువంటి వసతులు ఉన్నాయా? అసలు ఏం జరుగుతుంది? వికలాంగులను ఇప్పటి వరకు పట్టించుకోలే. కుంటి గుడ్డలను మోసం చేసినటువంటి ప్రభుత్వం మీది. కేసీఆర్ గారు 4,000 పెన్షన్ ఇస్తే 6,000 ఇస్తామన్నారు. ఎందుకు ఇవ్వలేదు చెప్పరా నువ్వు లక్ష్మణ్ కుమార్ సాబ్? నువ్వే కదా దానికి మంత్రివి. ఇయ్యంగా ఎవరైనా వద్దంటారా? అది మాట్లాడవు. దాదాపు 10 లక్షల మంది వికలాంగులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, వాళ్ళ ఉసురు పోసుకుంటారా మీరు? ఇవన్నీ మాట్లాడకుండా తిరిగి రకరకాల ఆరోపణలు చేసి నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళ మేము, నిజమైన ప్రజా నాయకుల మేము. ఎవరిని అడిగినా చెప్తారు, మేము త్యాగం చేసి పనిచేసినాం ప్రజల ఆశీర్వాదంతో. ఎన్నోసార్లు అవకాశం ఇస్తే ఎక్కడ ఆపద ఉంటే అక్కడ, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వాళ్ళ అవసరాలను తీర్చడం కోసం అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి వాళ్ళని పోయి దాచుకోలేదు. ఇవాళ ఏమంటుండు, నేను ధర్మపురిలోనే ఉంటా. ఉండయ్యా, నువ్వు ధర్మపురి ఉంటేది, హైదరాబాద్ ఉంటేది, కరీంనగర్ ఉంటేది. ఏదో అక్కరకు రాని చుట్టము మొక్కిన వరమీయని దేవుని లెక్క నువ్వు ధర్మపురి ఉన్నా ఒకటే, హైదరాబాద్లో ఉన్నా ఒకటే, కరీంనగర్లో ఉన్నా ఒకటే. ఏం చేసినావో చెప్పమంటే నేను ధర్మపురి ఉంటే ఉండు.
ఎక్కడ ఉన్నాం అనేది సమస్య కాదు, ఏం చేసినాం అనేది సమస్య. ధర్మపురి ప్రజల పక్షాన్ని నేను అడుగుతున్నా, ఇడిచిపెట్టిన పనులన్నీ ఎక్కడెక్కడనే ఎందుకున్నాయి? ఏమన్నంటే ఒకటే అంటున్నావు, గోదావరి పుష్కరాలు 2027 వస్తాయి, అప్పుడు పైసలు వస్తాయి చేస్తారట. అదివరదాకా ఏం చేయాలో మరి? దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడకు, మంచిది కాదు. నువ్వే డీఫేమ్ అవుతావు, నన్ను ఎవరు ఏమనరు. నాది 30-40 సంవత్సరాల రాజకీయ చరిత్ర. నాకేదో ఇల్లు ఉన్నదంటాను, 20-25 ఏళ్ళు అవుతుంది నేను ఎమ్మెల్యే ఉండి. మొన్నటిదాకా నా జీతమే 4 లక్షల రూపాయలు ఉండే. ఓ చిన్న ఇల్లు హైదరాబాద్లో ఉండదా? నువ్వెట్లా కట్టావు ఇల్లు మరి కరీంనగర్లో? నీకెట్లా ఉన్నది హైదరాబాద్లో ఇల్లు? ఇవన్నీ వ్యక్తిగతమైన ఆరోపణలు మంచిది కాదు లక్ష్మణ్ కుమార్. నువ్వు మంచిగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేయి, బేష్ అనిపించుకో. మాకంటే ముందు తరం వాళ్ళ నాయకులు పెద్దలు రత్నాకరరావు గారు మాకంటే ముందున్నారు. 50 ఏళ్ళు ఈ ప్రాంతానికి సేవ చేసిన నాయకుడు. మేము ఆయన విగ్రహాన్ని కూడా గుర్తింపుగా పెట్టుకున్నాం. ఆయన గురించి గొప్పగా చెప్పుకుంటాం. అంతకంటే గొప్పగా పనిచేసిందని నేను గర్వంగా చెప్పుకోగలుగుతా. నువ్వు నాకంటే గొప్పగా పనిచేసి చూపించే ప్రయత్నం చేయి, అది నీ లక్ష్యం. అది విడిచిపెట్టి ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చ పిచ్చ మాటలు, తెలిసి తెలియని మాటలు, 100% ఇవి తెలిసి తెలియని మాటలే.